Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం కారణంగా అనేక శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ యొక్క యోగాలు అన్ని రాశుల వారి జీవితంలో సానుకూల లేదా ప్రతికూల ప్రభావాలు ఇస్తూ ఉంటాయి. ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్న బృహస్పతి వచ్చే సంవత్సరం తన స్థానాన్ని మార్చుకుని మిథున రాశిలోనికి సంచారం చేస్తాడు. ఆపై శుక్రుడు మిథున రాశిపై జూలై రెండు వేల ఇరవై ఐదులో సంచారం చేస్తాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక వల్ల అద్భుతమైన యోగం ఏర్పడుతుంది. మిథున రాశిలో పన్నెండు సంవత్సరాల తర్వాత జూలై నెలలో గురు శుక్రుల కలయికతో గజలక్ష్మి యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి పంట పండుతుంది. గజలక్ష్మి రాజయోగం కారణంగా లబ్ధి పొందే రాజుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు మిథున రాశి వారికి గజలక్ష్మి రాజయోగం అదృష్టాన్ని ఇస్తుంది. మిథున రాశి వారికి జాతకుల యొక్క సమయంలో శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. పోటీ పరిస్థితి సిద్ధమవుతున్న విద్యార్థులు శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల లాభాలు వస్తాయి. ఇది మిథున రాశి వారికి శుభ సమయం. చేసే ప్రతి పనిలోని విజయాలు వరిస్తాయి. సింహరాశి వారికి గజలక్ష్మి యోగము మంచి ఫలితాలు ఇస్తుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. సింహరాశి వారికి ఆరోగ్యం, సంపద బాగుంటుంది. నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు పొందుతారు. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో విహారయాత్రలకు కూడా వెళ్తారు. తులారాశి వారికి గజలక్ష్మి రాజయోగం మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. తులారాశిలో ఉన్న ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్ వస్తాయి. కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. సంతోషదాయకంగా ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. సహోద్యోగులతో మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో అదృష్టం తులారాశి వారికి అందరాలను ఎక్కించబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.